నీకంత సమయం లేకుండా ఎందుకు పోయింది ఆత్మవంచన లేదని చెప్తే లేకపోవడం ఏం లేదు న్యూస్ పేపర్ తరవడానికి టైం ఉందా ముప్పై ఛానల్స్ తిప్పి న్యూస్ బులెటిన్స్ చూడడానికి టైం ఉందా రెండున్నర గంటల సినిమా చప్పున రెండు రోజులు కోటి చూడడానికి టైం ఉందా అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడడానికి గంటల గంటల టైం ఉందా పదిహేను నిమిషాలు పరమేశ్వరుడి దగ్గర మనసు పెట్టడానికి టైం లేదా ఎవరికి నువ్వు ఈ ఈ సాకు చెప్పి నిన్ను నువ్వు పాడు చేసుకుంటావు అది శంకర భగవత్పాదుల ఆర్తి కోటేశ్వరరావు అంటున్నాడు అనుకోకండి శంకరుల ఆర్తి కాబట్టి ఆయన అంటారు యవ్వనం చాలా త్వరగా వెళ్ళిపోతుంది నీటి బొట్టు ఎప్పుడు జారిపోతుందో తెలియదు తామరాక మించి ఇలా పడుతుంది గాలేస్తే చటుక్కుని జారిపోతుంది రెండవది ధనం భజగోవిందం చేస్తూ శంకరులు అంటారు ఒక చోట మాకురు ధన జన యవ్వన గర్వం హరతి సర్వం విదమహిలం విత్వా బ్రహ్మపదం త్వం ప్రవిష విదిత్వా అంటారు ధనము కూడా అంతే తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు లక్షాధికారైన లవణమన్నమె కాని మెరుగు బంగారంబు మింగబోడు విత్తమర్జన చేసి విర్రవీగుటె కాని కూడపెట్టిన సొమ్ము కుడువలీడు ముందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి దొంగలకిత్తురోనులకో భూషణ వికాస శ్రీధర్మ పురనివాస నరసింహదురిత అంటారు ధనార్జన చెయ్యవద్దు అని శంకరులు కూడా చెప్పలేదు ఆయన చెప్పింది ఒకటే చెప్పారు ఎప్పుడు చెప్పిన మూఢా ధనాగమ ధనాగమతృష్ణ సంపాదిద్దామనేటటువంటి పిచ్చి కోరికకి వశము కావద్దు అది తృష్ణ దానికి అంతము లేదు ఎంత డబ్బు ఉండాలి అని అడిగారు వేదాంతమంది కాలి చెప్పంతా చాలా డబ్బు ఉంది జేబులో ఓ అంగుళం పెద్ద చెప్పు కొనుక్కుంటావా ఓ ఐదు రూపాయలు తక్కువ వచ్చాయి ఓ అంగుళం తక్కువ చెప్పు కొనుక్కుంటావా ఇది తొమ్మిదో నెంబర్ అయితే ఎనిమిదో నెంబర్ కొనుక్కుంటావా ఇంటికి వెళ్ళి పది రూపాయలు తెచ్చుకొని తొమ్మిదో నెంబరే కొనుక్కుంటాం కాలి చెప్పు పాదము యొక్క పరిమాణమునకు ఎలా సరిపోతుందో అలా ధనము కూడా నీకు కావలసినంత ఉంటే చాలు అసలు మీకు లోకంలో చిత్రం ఏంటంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో తరువాతి తరాలకి కూడబెట్టడం అనేటటువంటి లక్షణం ఉన్న ఏకైక ప్రాణి మనుష్యుడు ఒక్కడే మిగిలిన ఏ ప్రాణులైనా సరే వాటి అవి సంపాదించుకునేంత వరకు ఆహారం పెడతాయి అంతే అంతవరకు తప్పించి ఇక ఆ తర్వాత ఏవి పెట్టవు దూడా దానికి గడ్డి తినడం వచ్చేవరకే పాలిస్తుంది ఆవు తల తంతుంది వస్తే తిరిగిపోతుంది వెళ్ళి గడ్డి తిండు అంటుంది గడ్డి తినాలి దూడ పక్షి పిల్లకి ఎగరడం వచ్చేవరకే తను తెచ్చి పెడుతుంది పిల్లకి ఎగరడం వచ్చింది ఇక పట్టించుకోదు అది తింటుంది అంతే అంతేకాని పాపం పిల్ల రేపు పొద్దున్న దాని పిల్లలు పుడతారు కదండి అందుకని కొన్ని వడ్ల గింజలు డిపాజిట్ వేస్తాను అలా ఏమందవు దాచుకునే లక్షణం ఉన్నది ఒక్కటే అది కూడా ఋతువు కొరకు దాచుకునే చిన్ని ప్రాణి చీమ వర్షం వస్తే పాపం కొట్టుకుపోతుంది కాబట్టి ఏదో ఒక అన్నలు ఒక పట్టికెళ్ళి గింజలు దాచుకుంటుంది తప్పించి ఇక ఏ ప్రాణికి ప్రత్యేకించి అసలు డబ్బు అనేటటువంటిది దాచుకోవడం తెలియదు అసలు నిజంగా చెప్పాలంటే లోకంలో అజ్ఞానం ఎప్పుడు మొదలైంది అంటే ప్రింటింగ్ ప్రెస్ వచ్చినప్పుడు లోకంలో దరిద్రం ఎప్పుడు వచ్చింది అంటే డబ్బు వచ్చినప్పుడు ఎవడవసరానికి వాడు తినడము అన్న రోజుల్లో దరిద్రం అన్నది ఎక్కడుందండి తినడానికి ఉన్నవాళ్ళందరూ ఒకే తృప్తితో ఉన్నవాళ్ళు దాచుకోవడం అన్నది వచ్చింది అనుకోండి పేపర్ కరెన్సీ వచ్చింది ఎంత దాచుకుంటే అన్న ప్రశ్న వచ్చి దరిద్రం ప్రారంభమైంది వాడికన్నా వీడు వీడికన్నా వాడని కడుపుకి తిన వస్తే రెండు బస్తాలు ధాన్యం ఉంటే చాలు అయిపోయింది ఈ ఆరు నెలలు మళ్ళీ పంట వచ్చినప్పుడు చూసుకోవచ్చు డబ్బు వచ్చింది దరిద్రాలు వచ్చాయి ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది ఎవడికి చెత్తం వచ్చిన పుస్తకం వాడు రాసి ప్రింటింగ్ చేసి లోకం మీద వదిలేశాడు వాడి భావాలన్నీ లోకానికి వస్తాయి తిరిచి తినడా ఆ పుస్తకం చదివాడు అవి నిధాలనుకుంటాం కాబట్టి అజ్ఞానం వచ్చింది ప్రింటింగ్ ప్రస్తుతం దరిద్రం ఎప్పుడు వచ్చింది చేపకే నిజంగా వస్తువులు మార్చుకుని ఎవడి వాడు బతికినప్పుడు ఇంత దరిద్రం అన్న మాట లేదు లోకంలో తృప్తిగా హాయిగా ఏదో రెండు ప్రస్తావంగా రెండు పాదులు ఉంటే చాలా కష్టం తోటకూర అంత చింతపండు రెండు మిరపకాయలు ఉంటే సుఖంగా చారుగా ఆచుకుని తినేసి పడుకుని హాయిగా నిద్రపోయేవారు అంతకన్నా ఉండడానికి ఏముంటుందనేవారు ఎవరింట్లో ఉన్నా ధాన్య ఉండేది ఏమి ఇచ్చి డబ్బు వచ్చాక అక్కర్లేని భయాలన్నీ వచ్చేసేవి కాదు సరే ఇప్పుడు నేను నాకు దాని గురించి ఎందుకు గానండి శంకరులు అంటున్నారు ధనం ధనం వద్దని శంకరాచారులు వారు చెప్పరు శంకరాచార్యులు వారే కాదు ఎవరూ చెప్పరు ధనం వద్దని ధనము వేదం అంగీకరించింది ఒంట్లో ఓపికుండగా పగటి కాలమునందు ధనమును ఆర్జన చేయవలేను లేకపోతే ఇల్లలా నడుస్తుందండి యజమాని తీసుకురాకపోతే భార్యా బిడ్డలు ఏమైపోతారు తీసుకురావాలి యజమాని అసలు నిక్కచ్చిగా మాట్లాడితే నాభినందతి సంభాషతే మాతాభింద్రాంగర్జన శృణుసకే విత్తేన సర్వే వశాహ అని చెప్పారు నువ్వు డబ్బు సంపాదించకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత కొడుకు నాలుగు రూపాయలు సంపాదించకపోతే మాతాని ఆశీర్వదించడం తప్ప తిట్టడం తెలియని అమ్మ తిడుతుంది తండ్రి నాభినందతి శభాష్ సంతోషం కొడకా అని భుజం మీరు చెయ్యేడు నాభినందతి పితా సంభాషతే అన్నదమ్ములు పలకరించరు భృక్ష సేవకుణ్ణి పిలిచి పని చెప్తే ఐదు పైసలు ఇవ్వలేవు అని వాడు కోపం వస్తుంది గచ్చతి సుత తండ్రి ఇంటికి వస్తుంటే కొడుకు బయటికి చెబుతో నీళ్లు తేడు కాళ్ళు నాను గచ్చతి సుత కాంతా పినాలింగతే భార్య కూడా ప్రియమార కౌగలించుకోదు కాబట్టి అర్ధ ప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్ ఆయన సుహృత్తు చాలా మంచివాడు అందులో ఆయన ఎందుకు దోషం పట్టడానికి ఏం లేదు చాలా మంచి స్నేహితుడు రామకృష్ణారావు కానీ ఎన్న ఇస్తాడు అలా డబ్బు అడిగితే అందుకని ఇలా వస్తుంటే బాబాయ్ మళ్ళీ ఆమెను అడుగుతాడేమో అలా పోయాడే అర్ధ ప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్తు తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే సఖేవ స్నేహితుడా ఆర్జన చేయి డబ్బు కానీ నైతికమర్థమార్జన శృణు సఖే నీతి తప్పకుండా సంపాదించు ఆ నీతి తప్పకుండా సంపాదించినదేదో అది నీ కుటుంబ అభివృద్ధికి కారణమవుతుంది విత్తేన సర్వే వశాహ నీతి తప్పకుండా సంపాదించిన డబ్బు వల్ల నీకు సమస్తము వశమవుతుంది ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు ఆ ద్రవ్యంతో నువ్వేం చేసినా ఉపయోగపడుతుంది కాబట్టి డబ్బు సంపాదించు కానీ డబ్బు సంపాదించడమే ధ్యేయంగా బతికేస్తుంది ఇంక దానికి ఏమి కట్టుబాటే లేదు సంపాదించడం ఒక్కటే ధ్యేయం సంపాదించేశావు దానంత తేలికగా వెళ్ళిపోయేది దానంత తేలికగా నీ ఎందు నిరాసక్త ప్రదర్శించేది ఇంకొకటి లేదు ఎందుకో తెలుసా వెళ్ళిపోయినప్పుడు చాలా తేలిగ్గా వెళ్ళిపోతుంది వచ్చిన వచ్చును సలలితము గనారికేళ సలిదము భంగిన్ సిరిదా పోయిన పోవును కరిమింగిన బెలగ పండు కరణిని సుమతి నేను ఎందుకు చెప్పాలి ఈ కాకినాడ పట్టణంలోనే నేను ఈ ఊరు వచ్చిన కొత్తల్లో ఆయన దగ్గరికి వెళ్ళి ఓ గంట కూర్చుంటుండేవాడిని అరుగు మీద ఏదో మంచి మాటలు మాట్లాడుతుండేవాడు ఎంత మంచివాడో గొప్ప ఐశ్వర్యవంతుడు అంత డబ్బున్నవాడు ఏ నాటి చేసుకున్న కర్మో నమ్మి ఒక ఆయనకి షూరిటీ పెట్టాడు ఆయన ఇటుడిపోయాడో తెలియదు సర్వం నాశనమై ఆయన విడిపోయాడు ఈయనకున్నదంతా తీసేసుకున్నారు ఆ వార్త విన్నాడు అంతా జప్తు చేశారు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు పిల్లలు వీధిని పడిపోయారు ఉండడానికి ఇల్లు కూడా లేక ఏ ఇంటి ముందు ఆర్తులు వచ్చి నిలబడితే అన్నం పెట్టబడిందో ఆ ఇంట పిల్లలు క్రీనీడల ఎందు తిరిగారు అంటే తమ యథార్థ రూపాలు కనపడకుండా ఇంటి గోడల క్రీనీడల దగ్గర తిరుగుతూ అన్నం తిన్నటువంటి ఒక కుటుంబం నాకు తెలుసు తర్వాత తండ్రి చేసిన పుణ్యం ఆ పిల్లలు వృద్ధిలోకి వచ్చారు అది వేరు మాట అనుకోండి కానీ ఐశ్వర్యం అనేటటువంటిది ఉండిపోతుందనుకున్నంత వెర్రి ఇంకోట్లేదు అంత త్వరగా వెళ్ళిపోయేది ఇది అదొక్కటే పైగా దానికి ఉన్నంత నిరాసక్త లోకంలో ఇంకెవ్వరికీ ఉండదు వీడికి ఒంట్లో ఓపికన్నంత కాలము దాని మీదే దృష్టి పెట్టి సంపాదించాడు ఎక్కడ ఉంటుందండి తీసుకొచ్చి కట్టలు కట్టి సంపాదించిందంత కోట్లు ఇంట్లో పెడతాడు ఏంటి తల అదేమన్నా పరుప పేర్చిచ్చడానికి తీసుకెళ్లి బ్యాంకులో వేయాలి వేస్తే అది పాస్బుక్లో అంకెల రూపంలో ఉంటుంది ఈయన చచ్చిపోయాడు చాపేసి పడుకోబెట్టారు హాల్లో బ్యాంకులోంచి ఒక్క కట్ట పైకి దూకి అరే ఎంత జీవితం ఎంత కష్టపడి సంపాదించావురా మమ్మల్ని అని బీరువాలోంచి రూపాయి కానీ ఆయన పరుసులోంచే ఒక పది రూపాయల కాగితం కానీ దూకుతుందా పైకి అది ఎవడు తీసినా ఎవడు చేత్తో పట్టుకుంటే వాడిది అంత తొందరగా జారిపోయేది లోకంలో ఇంకోటి లేదు అందుకే శంకరులతో అంటారు ప్రాప్తేన ప్రాప్తేజ్యే నకిం ం వాత్రిత్ర పశుభే నేహే నీ జ్ఞాత భురం సపతిరో త్యాగ్యం మనోదూర స్వాత్మాధం గురువాక్యతో భజ భజ శ్రీపావతీ వల్లభం ఆయనకేం కోపంతో కాదని చెప్పింది హద్దు ఎరిగి ప్రవర్తిస్తే జీవుడు ఉద్ధరింపబడతాడని అది పాపం ఆయన తాపత్రయం అంతేగానే ఆయన మన అందరినీ నిందించడం ఆయన లక్ష్యం కాదు ఆయన సంపాదించవద్దని ఏం చెప్పలేదు శంకరాచార్యుల వారు సంపాదించు కానీ వెర్రెక్కిపోకు వెర్రెక్కిపోతే ఏమైపోతుందో తెలుసా ఒకదాని తరువాత ఒకటి ఆగిపోయేవేవో చెప్పారు ఆయన ఇందులో మొదట ఆగిపోయేదేదో తెలుసా డబ్బే అస్సలు బడు వెళ్ళిపోయాడన్న విషయం దానికి ఉండదు ఎందుకంటే మీ మీరు బ్యాంక్లో పది రూపాయలు పట్టుకెళ్ళి ఇచ్చి మీ అకౌంట్లో వేసుకున్నారు అనుకోండి మీరు మళ్ళీ అకౌంట్లో డ్రా చేసినప్పుడు ఆ పది రూపాయల కాగితమే మిమ్మల్ని పేచీ పెట్టకూడదు అది వెళ్ళిపోతుంది పక్క వెంటనే వరకు ఇచ్చేస్తారు ఇంకో కాగితం ఇస్తారు కదా అంతే కాబట్టి డబ్బంత చెంచలమైంది లోకంలో ఇంకోటి లేదు దాని పేరే కరెన్సీ అది ప్రవహించి ఉపయోగ ఉపకారం చేస్తుంది అది అలా వెళ్ళిపోతుంది అంతే దాని తర్వాత పాపం ఏదో ఆయన్ని శ్మశానానికి తీసుకెడితే కనీసం వాళ్ళ బంధువులందరూ ఆయన కారెక్కి శ్మశానం దాకా శ్మశానం దాకా కారన్నా వస్తుంది అనసాధ్యం కూల అందుకని కింవానీ వాజికరి బిహి గుర్రాలు ఏనుగులు అన్నారు ఇప్పుడు కారులు అది శ్మశానం గేటు దాకా వస్తుంది గేటు దాటి లోపలికి వచ్చేవాడు మిగిలిన వాళ్ళు లేండి ఇంకా అలా ఏం చూస్తామంటే వస్తారు రాకపోతారు వచ్చినా ఏం చేస్తారు కొడుకు ఒక్కడు మాత్రం పదకొండు రోజులు రోజు వెళ్తాడు ఏదో మొదటి రోజు వెళ్తారు రోజు వెళ్తారేంటి వాడు తప్పదు కొడుక్కి ఎవరో ఒక తోడు తీసినో వాడు వెళ్తాడు వెళ్ళేదో ఏదో అంచేష్టి సంస్కారం అక్కడ చేసి వస్తూ ఉంటాడు మళ్ళీ ధర్మోదకాలకే కనబడతారు కొంతమంది కాబట్టి కొడుకు అసలు జీవితం అంతా పట్టుకున్న భార్య ఇంటి గడప దగ్గరే కొడుకు శ్మిశానం దగ్గరే ఇన్ని ఫెయిర్ అండ్ లవ్లీలు రాసి ఇన్ని పంచెలు కట్టి ఇన్ని అల్లర్లు చేసి ఇన్ని పూలదండలు ప్రతిరోజు వేయించుకున్న శరీరం వల్లకాటి దగ్గరే మరి వచ్చిందెవరు పైన కప్పిన బట్ట మీటి చాకలి పాలు పడుచు పెళ్ళ పరుల పాలు ఇంకా నువ్వు తీసుకెళ్లేదేంటి ఆఖరికి ఎన్ని పంచెలున్నా ఎన్ని అంచులు ఉన్నా ఇంట్లోనే దీని మీద కప్పడానికి మాత్రం ఓ సైనికుడు అట్టుకొస్తారు కట్టుకొచ్చి అత్యంత సమకబారు వస్త్రం ఒకటి తీసుకొచ్చి కప్పి కట్టి పట్టుకెళ్ళి తీసి పక్కన బారేస్తారు అది కూడా పట్టుకుపోయేవాడు ఉంటాడు ఇంకే ఇది కల్లరి బొమ్మ యూకా ఎంబునొల్లా ఇంటి దొంగల బోలు కొడుకుల నొల్లా అద్దె బోలు ఆ లోకముల్లా ఎందుకీ లోకంబులు మురుపు ముందు నగుని అంటారు మానస పూజలో ఏది నీకు ఉండేది ఆఖరికే అప్పుడు ఇందు ఇది కాలిపోయిన తర్వాత జీవుడు ఏడుస్తూ నిలబడితే పరమశివుడు ఒక్కడే ఉంటాడు ఎవడు లేక ఎడిచేవాళ్ళు ఉన్నారనా ఆయన ఒక్కడే రుద్రభూమిలో కూర్చున్నాడు ఓదార్చడానికి నేను ఉన్నాను లేరా అంటాడు అప్పుడు అనిరే నువ్వు ఉన్నప్పుడు ఎప్పుడైనా శరీరం ఇచ్చినప్పుడు నన్ను ఒక్కసారి గుడిలోకి వచ్చి అభిషేకం చేస్తే ఎంత బాగుపడిపోదురా ఎంత అల్లరి చెంబు నీళ్ళు పోయలేదు కదరా నా మీద పోసి ఉంటే ఎంత అదృష్టవంతుడు అయిపోదురా పోన్లే నెక్స్ట్ టైం బెటర్ లక్ పంపించేస్తాడు మళ్ళీ మనుష్య జన్మ వస్తుందని నమ్మకం ఉంటుంది ఏంటి కనుక శంకర భగవత్వాదుల ఆర్తిని మీరు గమనించండి ఆయన ఉద్దేశం కాదు ధనము సంపాదించి వద్దని నేను చెప్పట్ను సంపాదించి మీ జీవుని అభిన్నత కొరకు కొన క్షయత్రుతి వచ్చింది పూజ కూడా కొనకుండా నాని పూజ అందులో నీళ్లు నిన్ను రేపు పొద్దున్న రక్షిస్తాయి కాబట్టి ఓ పూజ దానం ఓ పంచల్చాపు దానం చేయి ఒంట్లో ఓపిగుంది కాబట్టి కాస్త గంధంతి పరమేశ్వరుడికో ఎవరో పెద్దలకో కాస్త గంధం అలదు నీ చేత్తో ఓ పుష్పహారం కొని వాళ్ళ మెళ్ళో వేయి ఒక్క గొడుగు కొని వాళ్ళకి గొడుగు పట్టు ఉత్తర జన్మల్లో నీకు ఎప్పుడు నీడ దొరుకుతుంది నువ్వు ఎప్పుడు తప్తమైపోవలసిన స్థితి నీకు రాదు హాయిగా చల్లగా కూర్చోగలుగుతావు ఒక్కసారి గొడుగు పడితే అక్షయమై పట్టుకుంటుంది నేను ఒక్క చెప్పులు జతి కాళ్ళు మాడిపోతూ పరుగులెత్తవలసిన అవసరం నీకుండదు హాయిగా ఎండలో నిలబడినా కాళ్ళు కాలకుండా నిలబడేటట్టుగా రక్షింపబడతావు కాబట్టి పరమేశ్వరుడు నీకున్న దానిలో చేసి ధరించు తప్ప దాచేస్తే ఏమొచ్చింది అలాగని దాచద్దు పిల్లలకి ఇవ్వద్దని శాస్త్రం చెప్పలేదు కొంతైనా నీ జీవుడి కొరకు కూడా ఖర్చు పెట్టుకో అందరితో పాటు ఇంకోండి కూడా లెక్కలో వేసుకో నా జీవుడు కూడా వాడు ఉన్నాడు వాడిని ఉద్ధరించాలిగా పిల్లలకు అన్నం పెట్టాను పిల్లల్ని చదివించాను పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు పెళ్లిళ్ళు చేశాను వాళ్ళని ఉద్ధరించినట్టే ఇంకోడు కూడా ఉన్నాడు వాడు ఇంట్లో ఉండడు ఇక్కడే ఉంటాడు వాడికి ఏదో చెయ్యాలిగా మరి వాడికి ఉద్ధరణ కొరకు వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు ఒక్కసారి ఇందులోంచి వీడు బయటకు వస్తే వాళ్ళకి దీనికి సంబంధాలు తెగిపోయి మరి వీడి కోసం వీడు మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి కొంత పుణ్యం నేను సర్దాలి కదా అది వాడి కొరకు కూడా ఎక్కడో అక్కడ తెచ్చి వాళ్ళకి పెడుతున్నావా ఉన్న దాంట్లోనే నిన్ను కోట్లే ఖర్చు పెట్టని చెప్పలేని చెప్పలేదు శాస్త్రం పావలా కాసు ఖర్చు పెట్టావు ఖర్చు పెట్టలేవా బెంగ పెట్టుకోకు అలా వెళ్ళిపోతున్న వాడికి కాసిన మంచి నీళ్ళి అవి కూడా ఇవ్వలేవా పెట్టుకోకు పెద్దలకి కాళ్ళు పట్టు అది కూడా చేయవా పెద్ద ఆయనకి కుర్చీ ఇచ్చి నువ్వు కింద కూర్చు అది కూడా చేయవా పోనీ ప్రసాదం కళ్ళకత్తుకుని నోట్లో వేసుకో ప్రసాదం కళ్ళకత్తుకుని నోట్లో వేసుకోవడానికి కూడా నీకు అభ్యంతరాలు ఉంటే నేను రక్షించేవాడికి లోకంలో ఉండడం కాబట్టి ప్రసాదం కళ్ళకత్తుకుని నోట్లో వేసుకో ఒంట్లో ఓపికందా ఓ పల్లకి పట్టుకో ఏదో ఒకటి చెయ్యి నీకున్నది ఏదో ఒకటి ఈశ్వరార్పణము చెయ్యి అది చెయ్యలేదు అందరూ బాగుంటారు దాచినవన్నీ తీసుకుంటారు నీ జీవుడు దరిద్రుడవుతాడు అప్పుడేమైనా ఏం చేస్తావు అప్పుడేం చేయడానికి ఉండదు ఓసారి జారిపోయాక కాబట్టి చేసుకో ధనమును ఉపయోగించు లేకపోతే ఆ ధనము నీతో వచ్చేది కాదు చించలము ఆగిపోతుంది జన్మజన్మాంతరములు నీ వెంట వచ్చేది కాదు ఇంకా కొడుకు సత్పురుషుడైతే నిన్ను ఉద్ధరించగలడు కొడుకు గొప్ప సత్పురుషుడు అనుకోండి మహానుభావుడు కొడుకు అనుకోండి కొడుకో మనవడో ముని మనవడో మూడు తరాలు కదించుకారు తద్దినం పెట్టడానికి ఒక మహానుభావుడు నీ వంశంలో పుట్టాడు పరమభాగవతో అటువంటి వాడు పుట్టి పరమేశ్వరుణ్ణి విశేషమైన భక్తితో బతికున్న నాళ్ళు ఆరాధన చేశాడు ఆయన నమ్ముకుని బతికాడు అలాంటి వాడు నీ వంశంలో మూడు తరాల్లో పుట్టాడు కాబట్టి నిన్ను విడుదల చేస్తాను ఆ కొడుక్కి నువ్వు ఇదే నేర్పితే అందుకే ధర్మం చేసేటప్పుడు కొడుకుని పక్కన పెట్టుకోమంటారు నువ్వు వాడికి నేర్పింది లేదు అసలు నువ్వు వాడికి ఉపనయనమే చేయలేదు లోకంలో నువ్వు తినేయడానికి ఖర్చు పెట్టేయడానికి డబ్బు బాగుంది కొడుక్కి ఉపనయనం ఇప్పుడు ఎందుకండి వాడికి పెళ్లికి ముందు ఉపనయనం వాడికి పెళ్లికి ముందు ఉపనయనం ఉత్తరాయణం లేకపోతే దక్షిణాయనంలో ఉపనయనం ఇలా ఉపనయనం చేసుకుని మరణాడు వాడికి పెళ్ళి ఇంకా వాడు ఎప్పుడు చేస్తాడు సంధ్యావనం గాయత్రి నువ్వే పాడు చేసేసింది కాబట్టి వాడికి యజ్ఞోపవీతం మీద కూడా నమ్మకమే ఉండదు ఇది ఎప్పుడు కట్టి కుడిపేస్తుంది శరీరం అంటూ పడిపోతుందిగా అప్పుడు వాడికి వాడేం చేస్తాడు నీకు నువ్వే పాడు చేసింది వాడు కాదు నువ్వు వాడికి నేర్పలేదు కొడుకుని దగ్గర పెట్టుకుని కొడుకు ఇలా బతకాలని నువ్వు నేర్పలేదు కొడుక్కి నువ్వు సంపాదనలో తిరిగావు వాడికి అదే మప్పావు నువ్వు పట్రా సంపాదించు బ్యాంకులో వెయ్యి కూడబెట్టు అదొక్కటే మప్పావు దానికి వాడు అలవాటు పడిపోయాడు వాడు రేపు ఏం చేస్తాడు వాటిని వాడికి చేయదని పాపం వాడికి ఏం తెలుసు వాడిని అన్నానికి ఏం లేదు వాడికి ఏం తెలుసు అని చేస్తాడు వాడికి ఏం తెలియదు అది బాగా వ్యగ్రత అనుకోండి ఇప్పుడు ఎక్కడ కుదురుతుందని కానీ మీరు చేసేయండి పదకొండవ రోజుకి వస్తానంటాడు నేను ఎన్నో కుటుంబాల్లో చూశాలా కాబట్టి ధనం అంత వ్యామోహం పెట్టుకోక అది నీ వెంట వచ్చేసేది ఏం కాదు ఇక్కడ ఉన్నప్పుడైనా జారిపోతుంది శరీరం విడిచిపెట్టాకైనా రాకుండా పోతుంది వచ్చేది ఏది ఆ ధనాన్ని మారిస్తే వస్తుంది పుణ్యధనంగా మారిస్తే వస్తుంది ఒక్క పూజ కొన్నావు ఒక్క పూజ జన్మాంతరంలో ఒక్క అక్షయతృతీయనని ఇచ్చావు అది అక్షయమైన జీవుడు ఎన్ని శరీరాల్లో ఉన్నా అది పనికి వచ్చింది ధనమును పుణ్యధనంగా మార్చడం నేర్చుకో ఎప్పుడో అప్పుడు మళ్ళీ నువ్వు ధరించడానికని మార్గం అవుతుంది ఇది శంకర భగవత్పాదుల యొక్క ఆవేదన ఆయన ఆవేదన దిద్దడమే కానీ ఆయన ఆవేదన నింద చేయడమో నువ్వు పాడైపోతున్నా ఉండమో ఖండించడమో కాదు శంకరులకున్నంత సాత్వికమైన వాక్కు నాకుంటే ఇంత కఠినంగా కూడా మాట్లాడేవాడిని కాదు శంకరులైతే ఇంకా చాలా ప్రేమగా మాట్లాడతారు నాకు అంత ప్రేమగా మాట్లాడడం రాదు కాబట్టి నా వాక్కు ఎందుకు కొంత వ్యగ్రత కనపడుతోందేమో నేను మాట్లాడుతున్నప్పుడు కాబట్టి అది ఆర్తి ఒక తండ్రికి ఉన్నంత ఆర్తి అంతకన్నా గొప్ప ఆర్తి శంకరాచార్యులు వారిది లేకపోతే ఎందుకండి ఆయనకి ప్రశ్నోత్తర రత్నమాలిక ఆయన తరించలేరా అపరసిమా అపరసిమావతారం అది ఆయనకెందుకు మన గురించి ఇంత తాపత్రయం అరే వాళ్ళు ఏమైపోతారు మరి నేను చెప్పకపోతే అది ఆయన మనకి ఇస్తున్న నిధి అది తండ్రి ఇచ్చిన నిధి శరీరంలో ఉన్నంత సేపే శంకరులు ఇచ్చిన నిధి అసలు శరీరంలో ఉండకుండా చేయగలరు అంత గొప్ప నిధిని ఆయన ఇస్తున్నారు కాబట్టి ధనం జాగ్రత్త సుమ అది నళినీదలగత జలవత తరళం ధనం ఒకటి ఎక్కడ అత్యాశతో నిలబడిపోయి జన్మని పాడు చేసుకుంటాడో అక్కడక్కడ శంకరాచార్యుల వారు దాని ఎందు ఉన్నటువంటి అత్యంత చాంచల్యమైనటువంటి స్థితిని చెప్పి వ్యామోహం పెరిగిపోకుండా జాగ్రత్త పడడాన్ని నేర్పుతున్నాడు కాబట్టి మహానుభావుడు తులసీదాస్ గారు రామాయణం చెప్తుండేవారు చెప్తుంటే ప్రతిరోజు గుర్రం మీద వెళ్ళిపోతుండేవాడు జమీందారు కాశీపట్టణంలో చూసి నవ్వేవాడు గుర్రం ఆపి తులసీదాస్ గారు వచ్చి కూర్చోండి అన్నవాడు అంటే ఆయన చూడే నీకు పని పాడా నీలా పని లేని వాళ్ళని కొంతమందిని చేరేస్తావు వాళ్ళకి రామాయణం అంటావు వాళ్ళు వింటూ ఉంటారు నాకెందుకు జమీందారుని ఆ గంటా ఉంటే ఇంకో వెయ్యి రూపాయలు సంపాదిస్తానని నవ్వుతూ వెళ్ళిపోవాడు ఎలా అలా వెళ్ళిపోయిన జమీందారింటికి తులసీదాస్ గారు వెళ్ళారు వెళ్ళి అయ్యా నాకు మీ ఇంటికి వచ్చి రామాయణం చెప్తా మీరు వచ్చి కూర్చోవద్దు మీకెప్పుడు ఖాళీ మీరు ద్రవ్యార్జన చెయ్యకుండా ఎప్పుడు ఉంటారు అప్పుడే వచ్చి చెప్తా పది నిమిషాలైనా పర్వాలేదు పావు గంట అయినా పర్వాలేదా అంటే తాపత్రయం శంకరాచార్య వారిలో అరే పాడైపోతున్నాడే అని వినండి అన్నాడు ఇప్పుడు ఎక్కడ కుదురుతుంది చూద్దాంలే మళ్ళీ వెళ్ళారు మళ్ళీ వెళ్ళారు మళ్ళీ వెళ్ళారు నవ్వి అన్నాడు వచ్చాడు అది రెండు అన్నాడు ఖచ్చితంగా ఏడాదికి తులసీదాస్ గారు వెళ్ళారు ఇప్పుడు ఎక్కడ కుదురుతుంది వచ్చే ఏడాది రెండు అన్నారు అలా ఆరేడు మార్లు తిప్పాడు వెళ్ళారు పాపం తులసీదాస్ గారు ఆ పై ఏడాది వెళ్ళారు అయ్యా మీ నాన్నగారు ఏది రామాయణం పది నిమిషాలు వింటారేమో అని వచ్చానండి అన్నారు మా నాన్నగారు మీకు తెలియదా చచ్చిపోయారు కింద ఏడాది అన్నాడు కొడుకు తులసీదాస్ గారు దివ్య దృష్టితో చూశారు దివ్య దృష్టి ఉంటుందా అండి అనకూడదు అది ఉన్నవాడికి తెలుస్తుంది ఉందని ఏమీ లేనివాడికి నీకెలా తెలుస్తుంది ఉందని సాధన చేయి నీకు తెలుస్తుంది ఉందని అన్నం తింటే తెలుస్తుంది ఆకలి తీరుతుందని తపస్సు చేస్తే దివ్య దృష్టి ఉంటుంది అంతేగాని వాడికి ఉంటే నువ్వు చేయకుండా అది ఉంటుందా అండి అంటే ఉంటుంది నువ్వు చేయి తెలుస్తుంది నీకు కాబట్టి దివ్య దృష్టితో చూశారు ఎక్కడున్నాడో తెలుసా కిందటి ఏడాది వరకు జమీందారుగా ఉన్న జీవుడు ఆ ఇంటిలోనే పశువుల కొట్టంలో ఎద్దుగా ఉన్నాడు తాపత్రయానికి ఇంకా ఐశ్వర్యం మీద భ్రాంతి పోక పొలాలు దున్నడానికి ఆ ఇంటి పశువే అయి ఆ ఇంట్లో నిలబడి ఉన్నాడు లోపలి జీవుడు గుర్తుపట్టాడు తులసీదాస్ గారు ఎద్దు ఆయన వంక చూసి కందుల నీరు కార్చింది ఒక్కసారి మీ దగ్గర రామాయణం వింటే ఇలా అయ్యేవాడిని కాదు అది వినక ధనమునందు మమకారం పెట్టాను ఇప్పుడు వాడు యజమాని వాడు ఏమీ చేయడు ఇదిగో ఈ పక్కన ఆవుని వాడు దానం చేయడు నా పేరు చెప్పి అందుకని ఇదిగో ఎద్దునయ్యి ఆ పొలాన్ని దున్నుకుంటున్నాను తోక మిలిపెడుతున్నాడు కంట్లో కారం పెడుతున్నాడు వీపు మీద కొరణతో కొడుతున్నాడు గడ్డి తిని పొలం దున్నుతున్నాడు ఒక్క గంట రామాయణం వింటే ఇలా అయ్యేవాడిని కానన్నాడు ఆ భాష జీవ భాష తులసీదాసు గారికి అర్థం ఒకసారి వదిలిపెట్టే ధరిస్తాడు ధరించబట్టి ధనమునందు ఆర్జన చెయ్య ధనమును ఆర్జన చెయ్యకుండా ఉండు అసలు డబ్బోతు నీకు డబ్బు వల్ల పాలైపోతావు ఎందుకు డబ్బులో అసలు డబ్బులు జోలికి వెళ్లకు అని ఎవ్వరు చెప్పలేదు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి నేను ఎలా సన్యాసినో నువ్వు అలా ఉండని చెప్పరు ఎందుకో తెలుసా సన్యాసి కూడా దేని మీద ఆధారపడతాడండి గృహస్థాశ్రమం మీద ఆధారపడతాడు సన్యాసికి భిక్ష ఎవరు పెడతారు గృహస్థు పెడతాడు బ్రహ్మచారికి భిక్ష ఎవరు పెడతారు గృహస్థు పెడతాడు వానప్రస్థుకి భిక్ష ఎవరు పెడతారు గృహస్థు పెడతాడు అసలు సన్యాసి కూడా శరీరంతో బతికున్నాడంటే గృహస్థు వల్లే గృహస్థు కన్నా గొప్ప ఆశ్రమం ఇది లేదు ఆ కోణంలో చూస్తే నీ చెప్పడం నేను వేదాంతం చెప్పింది నువ్వు సంపాదించకుండా ఎలా పెడతావు కాబట్టి సంపాదించమనే చెప్పింది గృహస్థుని సంపాదించని గృహస్థు బ్రహ్మచారికి ఎలా పెడతాడు సన్యాసికి ఎలా పెడతాడు వానప్రస్థికి ఎలా పెడతాడు ఎలా తింటాడు సంపాదించవా తస్మాత్ నైతిక మర్ధమార్జన సృసఖే నీతి మార్గం తప్పకుండా సంపాదించు కానీ నీ జీవుడి గురించి కూడా చూసుకో దాని ఎందే మమకారమును పెట్టుకుంటే జారిపోతుంది సుమా కాబట్టి ధనం చ ఆయు ఆయుహు శంకర భగవత్పాదులు మూడవదిగా చెప్పినది ఆయుని చెప్పారు ఆయు అంటే కాలము కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి కాలము అనంతమై వెడుతూ ఉంటుంది అలా కాలమునందు ఒక ప్రత్యేకమైనటువంటి తేదీనాడు ఒక నక్షత్రంలో ఒక తిథి నాడు పుట్టి ఒక నక్షత్రంలో ఒక తిథి నాటి వరకు ఒక ఉపాధి ఎందు ఒక జీవుడు ఉన్న కాలాన్ని ఆయుర్దాయం అని పిలుస్తారు ఆ జీవుడికి ఒక కుక్క ఒక తిథి నాడు పుట్టింది ఒక నక్షత్రంలో పుట్టింది ఒక నక్షత్రంలో ఒక తిథి నాడు వెళ్ళిపోయింది ఒక వ్యక్తి ఒక నక్షత్రంలో పుట్టాడు నక్షత్రాన్ని పెట్టే కదా జాతకం రాస్తారు మరి ఒక నక్షత్రంలో బలానా పాదంలో బలానా సమయానికి పుట్టాడు బలానా నక్షత్రంలో బలానా తిథి నాడు బలానా రోజున బలానా సమయానికి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఆయన ఆయుర్దాయం ఎంత అని అడిగారు అనుకోండి ఆ తిథి నుండి ఈ తిథి వరకు ఆయన శరీరముతో ఉన్న కాలమునకు ఆయుర్దాయం అని పేరు శంకరుడు అంటున్నారు ఆయు అత్యంత చంచలమైన వాటిల్లో చ అది కూడా ఎందుకో తెలుసా అసలు లోకంలో తాను ఎంతకాలం ఉంటాడన్నదే తనకి తెలియదు జీవుడు శరీరమునందు ఎంతకాలం ఉంటాడో ఎవరికి తెలియదు తెలియనప్పుడు నువ్వు ఇందులో ఎంతకాలం ఉంటావో తెలియదు అన్నప్పుడు ఎంత తొందరగా దీన్ని నువ్వు సద్వినియోగం చేయవలసి ఉంటుంది దీపం ఉండగా ఇల్లు చక్క కాబట్టి దీనితో తొందర తొందరగా నువ్వు చేయవలసిన మంచి పనులన్నీ చేసేస్తూ ఉండాలి ఎందుకంటే ఇది ఎప్పుడు జారిపోతుందో తెలియదు కనుక ఇది ఒక్కసారి ఇందులోంచి జీవుడు పైకొచ్చేసారనుకోండి పోయిందంటే ఆ అయిపోయి ఎందుకని అంటే శంకరులు భజగోగిందంటారు యావత్ పవనో నివసతి దేహే తావత్ పృక్షతి కుశలంఘేహే గతపతి వాయు దేహాపాయే భార్యాభిభ్యతి తస్మిన్ కాయే ఊపిరి లోపలకెళ్ళి పైకొచ్చింది బతికున్నాడు పైకి వెళ్ళిన ఊపిరి లోపలికి తీశాడు బతికున్నాడు ఊపిరి తీసి విడిచిపెడుతున్నాడు బాగున్నారా అండి బాగున్నారా అండి అని అడుగుతారు అందరూ మంగళం శివం శోభనం భద్రం శ్రేయం అందరూ ప్రశ్న వేస్తారు కులాసగా ఉన్నారా అంటారు ఊపిరి తీశాడు విడిచిపెట్టలేదు విడిచిపెట్టాడు తీయలేదు ఇప్పుడు కాయం ఇక దాన్ని కులాసగా ఉన్నారా అని ఎవరు అడగరు అంతిమ దర్శనమే చేస్తారు ఆయన వెళ్ళిపోయాడంట మరి శరీరం అక్కడే ఉందిగా అది శరీరం కాయం మరి ఇంతకన్నా నువ్వు ఎప్పుడు ఆయన్ని చూడలేదు కదా ఇది చూసేగా అడిగేవాడు బాగున్నారా అని అబ్బా అలా నాతో మీరు వాదన చేయకండి కానీ ఆయన మాత్రం కాదు ఆయన వెళ్ళిపోయారు మరి అది ఆయన కాయం ఆయన శరీరం భార్య ఏం చూసిందే అదే చూసింది రోజు రాత్రి నిర్భయంగా గది తలుపులన్నీ తాళాలు వేసేసి ఒక్క గదిలో ఒక్క మంచం మీద ప్రియమార కౌగిలించుకుని నిద్రపోయింది ఏమో బయట చాలా వానగా ఉంది మబ్బులు వేసేసాయి రేపు తీసుకెళ్ళి చేస్తాం అంత్యష్టి సంస్కారం ఇవాళ రాత్రి కూడా అలా పడుకోండి ఇద్దరు అంటే ఆవిడ అంటుట బిబ్యతి భయపడిపోయి నీ మొహం అది శరీరం తస్మిన్ కాయే అది శరీరం రా శంకరులు అంటున్నారు ఓరి పిచ్చాడా నీ గౌరవం అంతా ఎక్కడుందో తెలుసా ఆ ఊపిరి వెళ్ళి రావడం మీద ఉంది ఎవరు అతిించేది పెళ్ళవా పిల్లలా సాటి ఉద్యోగుల సమాజమా ఎవరు కాదు కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కాని మరణమయ్యడి వ్యాధి మాంపలేడు పరమేశ్వరుడు ఊపిరి రాగిపోవాలని శాసనం చేస్తే కోటి మంది వైద్యులొచ్చి అక్కడ నిలబడినా ఇంకొక ఊపిరి వారు తీయించలేరు అంటే నేను నింద చేశాను వైద్యులని మీరు అనుకోకూడదు వైద్యో నారాయణో హరి ఈశ్వరస్వరూపం నేను కాదని అంటలేదు కానీ వైద్యుడు కూడా ఈశ్వరుడి సహకారంతోటే చేయగలడు తప్ప ఆయు ప్రమాణాన్ని పెంచేయలేడు కాబట్టి ఎప్పుడు జారిపోతుందంటే ఎవరికి తెలుసు ఎప్పుడు ఏ ప్రాణి ఎక్కడ శరీరం విడిచిపెట్టేస్తుందో తెలియదు కాబట్టి ఆయువు ఉండగా నీవు చేయవలసినటువంటి సత్కర్మ తొందరగా చెయ్యి ఎప్పుడో చేస్తానని మంచి పనులు